నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో SRKT నందు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ రోజు తెల్లవారుజామున పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి SRKT నందు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు పోలీసులు. నర్సరావుపేట డీఎస్పీ అయిన నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నర్సరావుపేట సబ్ డివిజన్ పరిధిలోని 4 సీఏలు, 14 మంది ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది మరియు ఏఎన్ఎస్ సిబ్బందితో కలిసి ఈ రోజు తెల్లవారుజామున 4:30 నుండి కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్డెన్ సెర్చ్ లో భాగంగా సరైన ధృవీకరణ పత్రాలు లేని 41 మోటార్ సైకిళ్లు, ఒక కారు, ఒక ఆటో, 10 రాడ్లు, కత్తులు పోలీసులు గుర్తించారు. నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి సంఘటనలు జరగకుండా ఎస్పీ ఆదేశాల మేరకు ఈ కార్డెన్ సెర్చ్ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు డీఎస్పీ తెలిపారు.
సుమారు 4 గంట 4:30 ఎర్లీ మార్నింగ్ 4 గంటల నుంచి 7 గంటల వరకు ఈ యొక్క కాలనీ మొత్తం కూడా అవుటర్ ఇన్నర్ పెట్టి చెక్ చేయడం జరిగింది. సుమారు ఒక 4 సిఐలు, 14 మంది ఎస్ఐలు, దాదాపు సుమారు ఒక 100 మంది మరి మన కానిస్టేబుల్స్ మొత్తంతో ఈ యొక్క చెక్ చేయడం జరిగింది. ఈ చెక్ చేసినందువలన సుమారు ఒక 43 వాహనాలు ఏమీ కూడా డాక్యుమెంట్స్ లేకుండా ఉండటం జరిగింది. అందుట్లో ఒక కారు, ఒక ఆటో కూడా ఉండటం జరిగింది. అదేవిధంగా సుమారు ఒక 10-15 ఈ క్రోబార్స్ కానివ్వండి, గొడ్డళ్ళు కానివ్వండి, నైఫ్స్ కానీ కూడా దొరకడం జరిగింది. అదేవిధంగా రౌడీ షీటర్ యొక్క మూమెంట్సు, సస్పెక్ట్స్ మూమెంట్సు, ఈ యొక్క కాలనీలో వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా జరుగుతుంది, ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమన్నా ఇక్కడ షెల్టరింగ్ తీసుకున్నారా, వీటన్నిటిని కూడా థరోగా చెక్ చేసి ఈ యొక్క కాలనీలో ఇక్కడ కాలనీ వాసులే ఉండాలి, బయట ఎవరిని కూడా రానియొద్దని చెప్పేసి కూడా కొంత హితబోధ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి చెక్స్ భవిష్యత్తులో ప్రతి కాలనీలో కూడా జరుగుతాయి. అదేవిధంగా ఈ కాలనీ వాసులకు కూడా మేము హెచ్చరించేది ఏంటంటే, బయట వ్యక్తులను ఎవరిని కూడా మీరు ఇక్కడ రానియొద్దు.